దమ్ము ఎక్కడుంటే దారి అక్కడే అని ఓ మాట ఉంది కదా. ఇప్పుడు మన ఇండియా సేమ్ టు సేమ్ అదే చేసి చూపించింది. ఏకంగా సముద్రం కింద రోడ్డు కట్టి వరల్డ్ మొత్తం షాక్ అయ్యేలా చేసింది. ఇకపై ఢిల్లీ నుంచి దుబాయ్ వెళ్లాలంటే ఫ్లైట్ గీట్ అక్కర్లేదు, హాయిగా మన వందే భారత్ ట్రైన్ ఎక్కేయొచ్చు. వినడానికి ఏదో క్రేజీగా అనిపిస్తుంది కదూ, కానీ ఇదే ఇప్పుడు ఇండియా కొత్త ఐడెంటిటీ. అసాధ్యం అనుకున్నదే ఇండియా నెక్స్ట్ టార్గెట్. ఇదేదో ఫేక్ న్యూస్ కాదు. ఇంజనీరింగ్, టెక్నాలజీ ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటో వీటన్నిటి డెఫినిషన్నే మార్చేసిన రియాలిటీ. ఒకప్పుడు ఢిల్లీ నుంచి వారణాసి వెళ్లిన ట్రైన్ ఇప్పుడు ఏకంగా అరేబియా సముద్రాన్ని దాటేసి దుబాయ్ ఇసుకలో ల్యాండ్ అవుతుంది. ఇది ఉత్త ట్రాక్ కాదండి బాబు, ఇది మన ఇండియా దమ్ముకు సింబల్. పొద్దున్నే సారాయి రోహిల్లా స్టేషన్లో ట్రైన్ ఎక్కితే ఈవినింగ్ కల్లా బుర్జ్ ఖలీఫా ముందు దిగిపోవడం. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. వీసా లైన్ల గోల లేదు, ఎయిర్పోర్ట్ రద్దీ లేదు. గాలి స్పీడ్తో సముద్రం కింద దూసుకుపోయే మన ఇండియన్ ట్రైన్ మాత్రమే. కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయంటారు, కానీ ఇక్కడ ఇండియా కష్టపడి కట్టి కలలను నిజం చేసింది. ఆ దమ్మున్న వాళ్లకే దీని వాల్యూ తెలుస్తుంది. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యే ఈ వందే భారత్ ఫస్ట్ హై స్పీడ్ కారిడార్లో వెళ్తుంది. ఇది ఢిల్లీ నుంచి గుజరాత్లోని కచ్ వరకు వెళ్లి ఆ తర్వాత అసలు సిసలు మ్యాటర్ స్టార్ట్ అవుతుంది. దీన్నే ఇప్పుడు వరల్డ్ ఎనిమిదవ వండర్ అని పిలుస్తున్నారు. అరేబియా సముద్రం కింద ఏకంగా నూట పది కిలోమీటర్ల టన్నెల్. ఇది పీక్స్ అంతే. ప్రెషర్, లోతు, రిస్క్ అన్నీ హై లెవెల్లో ఉన్నాయి. కానీ ఇండియా ఆగేదేలే అని ఫిక్స్ అయిపోయింది. వందల మంది ఇంజనీర్లు, వేల మంది సైంటిస్టులు, కోట్లాది మంది భారతీయుల హోప్స్ సముద్రాన్ని చీల్చుకుంటూ ఇనుప నరాల్లాంటి ట్రాక్ వేయాలన్న ఈ డ్రీమ్కు లైఫ్ ఇచ్చాయి. ఈ టన్నెల్లో సముద్రం కింద ఉన్నా సరే ఎయిర్ ప్రెషర్ బ్యాలెన్స్డ్గా, టెంపరేచర్ కరెక్ట్గా ఉండేలా టెక్నాలజీని సెట్ చేశారు. ఒక స్పెషల్ ఏఐ సిస్టమ్ ఆక్సిజన్ లెవెల్స్ని మానిటర్ చేస్తూ ఉంటుంది. లోపల కూర్చుంటే ఏదో ఫ్లైట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, కానీ రియాలిటీలో మీరుంది సముద్రం అడుగున. ఇక విండోస్ గురించి చెప్పాలి. అవి మామూలు విండోస్ కావు, ఏఆర్ విండోస్. అంటే త్రీడీలో మనకు చేపలు, తిమింగలాలు, మొత్తం అండర్ వాటర్ వరల్డ్ను లైవ్లో చూపిస్తాయి. ప్రతి సీన్ చూస్తుంటే ఇండియా సైన్స్ను కూడా ఒక ఆర్ట్లా మార్చేసిందా అనిపిస్తుంది. ట్రైన్ ఒమన్లో అడుగు పెట్టగానే బయట సీన్ మొత్తం యూటర్న్ తీసుకుంటుంది. నీళ్ల బ్లూ కలర్ కాస్త గోల్డెన్ ఇసుకలా మారిపోతుంది. ఒంటెల గుంపులు కనిపిస్తాయి. గాలిలో ఎడారి హీట్ తగులుతుంది. ప్రతి ప్యాసింజర్ ఫేస్లో ఒకటే ఎక్స్ప్రెషన్, ఇండియా మళ్లీ చేసి చూపించిందిరా భాయ్ అనే. ఈ ట్రైన్ స్పీడ్ మాత్రమే కాదు, చాలా స్మార్ట్ కూడా. ఇది హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఇంజన్తో నడుస్తుంది. గంటకు ఆరు వందల ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో దూసుకుపోగలదు. కానీ ఒక్క చుక్క పొల్యూషన్ కూడా రిలీజ్ చేయదు. ఈ ట్రైన్ ఎన్విరాన్మెంట్కి శత్రువు కాదు, ఒక బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. ప్రతి సీట్ ఒక smart seat. Temperature, lights, music అన్నీ మన ప్రిఫరెన్స్కు తగ్గట్టు సెట్ చేసుకోవచ్చు.
ఏఐ అసిస్టెంట్ మన లాంగ్వేజ్ అర్థం చేసుకుని మనకేం కావాలో చూసుకుంటుంది. మీరు టైర్డ్ అయితే సీట్ స్మూత్ గా వైబ్రేట్ అవుతూ మసాజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మీరు హ్యాపీగా ఉంటే విండోస్ లైట్స్ కలర్ చేంజ్ అయిపోయి ఒక ఫెస్టివల్ మూడ్ క్రియేట్ చేస్తాయి. మరి మీరింకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ అలా చేయండి. ఎందుకంటే ఇది జస్ట్ వీడియో కాదు, మన కళ్ల ముందే రాస్తున్న హిస్టరీ. ఇండియా ఇకపై వెనకబడే దేశం కాదు, దారి చూపే దేశమని మీరు బిలీవ్ చేస్తే వెంటనే ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇండియా ఏదైనా కొత్త అచీవ్మెంట్ సాధించినప్పుడు ఫస్ట్ మీకే ఇన్ఫర్మేషన్ వస్తుంది. కామెంట్ సెక్షన్లో మీకు ట్రైన్ జర్నీ ఇష్టమా లేక బస్లో వెళ్లడం ఇష్టమా రాయండి. సరే, ఇప్పుడు ఈ ట్రైన్ ఫస్ట్ టైం దుబాయ్లోని జుమీరా స్టేషన్కు రీచ్ అయిన ఆ మూమెంట్ గురించి మాట్లాడదాం. ఆ సీన్ మామూలు హిస్టరీ కాదు, అది ఒక ఎమోషనల్ తుఫాను. వేల మంది జనం స్టేషన్లో నిలబడి రెండు దేశాల జెండాలు ఊపుతున్నారు. డ్రమ్స్ మోగుతున్నాయి, ఫ్లవర్స్ వర్షం కురుస్తోంది. ఎక్కడ చూసినా జై వందే భారత్ అనే సౌండ్ మాత్రమే రిపీట్ అవుతోంది. యుఏఈ, ఇండియా పీఎంలు ఇద్దరూ ఒకే స్టేజ్ మీద నిలబడ్డారు. ఆ టైంలో వాళ్ళు చెప్పింది ఒక్కటే, ఇది కేవలం రైల్వే లైన్ కాదు, ఇది ఫ్రెండ్షిప్ లైన్. దీనికి ఆ పేరు ఎందుకంటే ఇది కేవలం డిస్టెన్స్ తగ్గించట్లేదు, హార్ట్స్ ను కలుపుతోంది. ట్రైన్ కెఫేలో ఒక పక్క మన ఇండియన్ మసాలా టీ స్మెల్, మరో పక్క అరేబియా కహ్వా అంటే అక్కడి కాఫీ ఇంకా ఖర్జూరాల స్వీట్నెస్.
ఇది ఉత్త ప్రయాణం కాదు, కల్చర్ల కలయిక. ఇక అసలు మ్యాటర్ అంటే ఫేర్స్ గురించి మాట్లాడుకుందాం. ఢిల్లీ నుంచి దుబాయ్ వెళ్ళడానికి ఎకానమీ క్లాస్లో వెయ్యి రూపాయలు, బిజినెస్ క్లాస్లో ఇరవై ఐదు వేల రూపాయలు. కానీ అక్కడ ఇచ్చే కంఫర్ట్, ఆ ఎక్స్పీరియన్స్ ఏ ఎయిర్లైన్ ఫస్ట్ క్లాస్కి తక్కువ కాదు. మీ సీటు టెంపరేచర్ మీరే సెట్ చేసుకోవచ్చు, లైట్ల కలర్ మార్చుకోవచ్చు, చివరికి విండో నుంచి వ్యూ కూడా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ట్రైన్ కాదు, ఒక మూవింగ్ ఫైవ్ స్టార్ ఎక్స్పీరియన్స్. ఇక సెక్యూరిటీ విషయంలో ఇది వరల్డ్లోనే మోస్ట్ అడ్వాన్స్డ్ ట్రైన్. ప్రతి కోచ్లో ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్, ప్రతి స్టేషన్లో ఆటోమేటిక్ స్కానింగ్ ఉంటుంది. మొత్తం రూట్ను మన ఐఎస్ఆర్ఓ, యుఏఈ శాటిలైట్లు twenty four by seven monitor చేస్తాయి. ట్రాక్ మీద ఒక మిల్లీమీటర్ వైబ్రేషన్ వచ్చినా సరే ఇమ్మీడియట్గా కంట్రోల్ రూమ్కి అలర్ట్ వెళ్ళిపోతుంది. అయితే ఈ ట్రైన్ను కట్టడంలో ఇండియా సింగిల్గా లేదు. ఈ డ్రీమ్ను రియాలిటీ చేయడానికి ఒమన్, సౌదీ అరేబియా, యుఏఈ ఇండియాతో హ్యాండ్స్ కలిపాయి. నాలుగు దేశాలు యూనిటీతో కట్టిన ఈ రూట్ ఇప్పుడు ఫాస్టెస్ట్ ట్రేడ్ రూట్గా, అంటే వ్యాపార మార్గంగా మారిపోయింది. నలుగురు కలిస్తే నడక, అదే ఒక్కడైతే చావు బతుకు అన్నట్టు అందరూ కలవడం వల్లే ఇది సాధ్యమైంది. ఒకప్పుడు ఇండియా నుంచి దుబాయ్కి గూడ్స్ చేరడానికి వారాలు పట్టేది. ఇప్పుడు జస్ట్ పది గంటల్లో వెళ్ళిపోతున్నాయి. లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. న్యూ కంపెనీలు పుట్టుకొచ్చాయి. ఇండియా వరల్డ్ టాప్ ఇంజనీరింగ్ హబ్స్లో ఒకటిగా నిలిచింది.
ఆ ట్రైన్ ఒమన్ ఇసుక మీద నుంచి వెళ్తుంటే బయట ఇసుక మీద సన్ రేజ్ మెరుస్తుంటాయి. లోపల ప్యాసింజర్ల ఫేస్లో కూడా అదే బ్రైట్నెస్ కనిపిస్తుంది. వాళ్లు తీసుకునే ప్రతి క్లిక్, ప్రతి వీడియో, ప్రతి స్మైల్ ఇండియా అన్స్టాపబుల్ అని ప్రూవ్ చేస్తుంది. ఈ వందే భారత్ ట్రైన్ కేవలం ఒక మెషీన్ కాదు, ఇది ఇండియా స్పిరిట్ను చూపిస్తుంది. ఇండియా డ్రీమ్స్ కనడం స్టార్ట్ చేస్తే వరల్డ్ మొత్తం నిద్రలేచి చూడాల్సిందే అని ఇది చూపిస్తుంది. ఇదే ఇండియా ఒకప్పుడు టెక్నాలజీ కోసం వేరే దేశాల దగ్గర చేయిజాచింది. ఇప్పుడు అదే టెక్నాలజీని డెవలప్ చేసి మొత్తం వరల్డ్కే అమ్ముతోంది. ఇప్పుడు యూరప్, ఆఫ్రికా, ఏషియా దేశాలన్నీ మాక్కూడా ఇలాంటి రైల్వే లైన్లు కట్టిపెట్టండి అని ఇండియాను రిక్వెస్ట్ చేస్తున్నాయి. ఈ ట్రైన్ ఇక ఢిల్లీ నుంచి దుబాయ్కే ఆగిపోదు. నెక్స్ట్ స్టెప్ దుబాయ్ నుంచి కైరో అంటే ఈజిప్ట్, ఆ తర్వాత కైరో నుంచి యూరప్. ఇండియా ఇప్పుడు వరల్డ్లోనే బిగ్గెస్ట్ ట్రైన్ రెవల్యూషన్కు లీడర్గా మారింది. ఈ ట్రైన్ తిరిగి ఇండియాకు వచ్చినప్పుడు దాని వీల్స్ మేము ఆగేది లేదు అని చెప్తున్నట్టే ఉంటుంది. ప్రతి వీల్ రొటేషన్లో అదే మెసేజ్ వినిపిస్తుంది. ఇండియా ఇప్పుడు డైరెక్షన్ సెట్ చేస్తుంది, వరల్డ్ ఫాలో అవుతుంది. వందే భారత్ ఇకపై జస్ట్ ట్రైన్ కాదు, ఇది ఇండియా దమ్ము, టెక్నాలజీ, విజన్కు దొరికిన విక్టరీ. పట్టుదల ఉంటే సముద్రం కూడా దారిస్తుంది అని ఇండియా చూపించింది. సో ఈ స్టోరీ కేవలం ఒక ట్రైన్ గురించి కాదు, ఇది తన డ్రీమ్స్ను రియాలిటీగా మార్చుకున్న ఒక దేశం గురించి. వందే భారత్ ట్రైన్ ఇక ఢిల్లీ నుంచి దుబాయ్ వెళ్లట్లేదు, ఇది ఇండియా కాన్ఫిడెన్స్ను సముద్రాలు దాటించి తీసుకెళ్తుంది. ఈరోజు ఈ ట్రైన్ అరేబియా ఇసుక మీద నడుస్తుంటే దాని ప్రతి వీల్ ఒకటే చెప్తుంది, ఇండియా ఇక ఎవరికంటే వెనక లేదు, ఇండియా దారి చూపే దేశంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంజనీర్లు దీన్ని మోడర్న్ యుగం యొక్క వండర్ అని పిలుస్తున్నారు. కానీ మనకు మాత్రం ఇది ఇండియా దమ్ము, టెక్నాలజీ, విజన్కు దొరికిన విక్టరీ. మన పెద్దలు ఊహించిన ఇండియా ఇదే. సెల్ఫ్ డిపెండెంట్, పవర్ఫుల్, ప్రౌడ్గా నిలబడే ఇండియా ఇదేనని మీరు నమ్మితే ఈ వీడియోను లైక్ చేయండి. ఇండియా గురించి ప్రౌడ్గా ఫీల్ అయ్యే మీ ప్రతి ఫ్రెండ్తో దీన్ని షేర్ చేయండి. జై హింద్.